Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkatakrishna, interior designer. ఈ రోజు మనం మంచిరేవుల హాల్ మార్క్ సన్ని సైడ్లో ఉన్న ఒక త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ యొక్క వీడియో చూడబోతున్నామండి. ఇందులో మనం ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూస్తాం. అండ్ ఈ వీడియోలో మనం ఈ ఫ్లాట్లో సంబంధించి మొత్తం కూడా అక్రలిక్ ఫినిష్లో ఇచ్చామండి. అండ్ మొత్తం కూడా అరిస్టో స్లైడింగ్ వార్డ్రోబ్స్ యూజ్ చేయడం జరిగింది. అంతా హై ఎండ్లో యూజ్ చేసాం. అండ్ ఈ కస్టమర్ వచ్చేసరికి మనకి చాలా సపోర్టివ్గా ఉన్నారండి. బడ్జెట్ వైజ్ కానీ మన సజెషన్స్ తీసుకోవడంలో కానీ చాలా సపోర్టివ్ అండ్ నో కాంప్రమైజ్ అండి. ఇందులో మొత్తం కూడా సూపర్ క్వాలిటీతో మనం మొత్తం చేయటం జరిగింది వర్క్. సో ఇందులో ఇంటీరియర్ వర్క్ ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం ఫ్లాట్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఫ్లాట్ ఎంట్రన్స్లో చూసుకుంటే మనం ఒక షూ ర్యాక్ చేసామండి. ఇక్కడ ఎల్ షేప్ షూ ర్యాక్, ఇలా కింద ఓపెనబుల్ స్టోరేజ్ ఇచ్చి, అండ్ ఇక్కడ మెయిన్ డోర్ ఆర్చ్ ఏం చేయలేదండి. ఇక్కడ బిల్డర్ వాళ్ళు ఒప్పుకోరు అనమాట. సో మొత్తం ఇన్సైడే మనం ఇంటీరియర్ చేయడం జరిగింది. సో పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే లివింగ్ రూమ్లో ఈ డిజైన్ ఇచ్చామండి. టోటల్గా మనం ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ఇచ్చాము. అండ్ ఇదే రూమ్లో మనం టీవీ యూనిట్ చేసామండి. ఈ టీవీ యూనిట్ డిజైన్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్తో ఇలా లోవర్ డిజైనింగ్ అనేది ఇచ్చామండి. అండ్ ఇక్కడ మధ్యలో టీవీ ప్యానల్ మొత్తం వైట్ అండ్ వైట్ యాక్రలిక్ ఫినిష్లో ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా యాక్రలిక్ ఫినిష్ ఇంతకు ముందు చెప్పినట్టు. పైనుంచి రాఫ్టర్ ప్రొవైడ్ చేసి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసామండి. వైట్ అండ్ వుడెన్ కలర్ ఫినిష్తో ఇచ్చాము. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చామండి. సో ఇందులో మనం డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఈ లివింగ్ రూమ్లోనే మనం ఎంసీబీ బాక్స్ కవరేజ్ చేసామండి. ఈ ఎంసీబీ బాక్స్ కవరేజ్ ఇలా ఇచ్చామన్నమాట. ఈ డిజైన్ చూసుకుంటే దీన్ని ఇలా మనం స్లైడ్ చేసేయచ్చు. మొత్తం కూడా ఎంసీబీ ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి ఇందులో. అండ్ దీని తర్వాత ఈ టీవీ యూనిట్ తర్వాత మనం హాల్ నుంచి డైనింగ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఆర్చ్ చేసాము. ఈ ఆర్చ్కి వచ్చేసి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ పార్టీషన్ ఇచ్చామండి. పార్టీషన్ కూడా చూస్తే బాటంలో ఎల్ షేప్ అనేది ఇచ్చాము. వెనక నుంచి స్టోరేజ్ ఓపెనింగ్ ఇచ్చాము. అండ్ ఇటువైపు చూసుకుంటే మనం డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ పిల్లర్స్ ప్రొవైడ్ చేసామండి. సో దీని బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ కూడా మనం ఒక డిజిటల్ గ్లాస్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ కూడా అంటే బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. Drawer storage and doors storage ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తే మనం ఇక్కడ మొత్తం కూడా గ్లాస్ టైప్ సీలింగ్ ఇచ్చామండి. ఇక్కడ ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది నార్మల్ సీలింగ్ కంటే. And with profile lighting design అనేది ప్రొవైడ్ చేసాం. సో ఇదే డైనింగ్ ఏరియాలో మనం క్రాకరీ యూనిట్ చేసామండి. ఈ క్రాకరీ యూనిట్ చూసుకుంటే మొత్తం హెడ్ లెవెల్లో స్టోరేజ్ ఇలా ఇచ్చామండి. సో మొత్తం కూడా ఇన్సైడ్ క్రాకరీ పెట్టేసుకోవచ్చు. ఎంత బార్ కౌంటర్ లాగా యూజ్ చేసుకుంటున్నారు కస్టమర్. చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఈ మిడిల్ లెవెల్లో చూసుకుంటే ఇక్కడ డైమండ్ గ్లాస్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ బాటంలో మొత్తం కూడా వైట్ అండ్ వైట్ యాక్రలిక్ ఫినిష్లో స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్కి ప్లేస్ వదిలేసాము. పైన అంతా కూడా లాఫ్ట్ స్టోరేజ్ ప్రొవైడ్ చేసామండి ఇక్కడ. అండ్ దాంతోనే కంటిన్యూ చేస్తూ ఇక్కడ మనం బాటమ్ టు టాప్ కర్టెన్స్ అనేవి ఇక్కడ ప్రొవిజన్ ఇవ్వడానికి మనం ఇక్కడ మొత్తం కూడా వుడెన్ ప్యానలింగ్ ఇచ్చాము. సో that ఆ రాడ్ అనేది కనిపించకుండా హైడ్ చేసాము. చాలా బాగా వచ్చింది. అండ్ ఈ డైనింగ్ ఏరియాలోనే ఆపోజిట్లో చూసుకుంటే ఇక్కడ పూజా మందిరం ఉందండి. ఈ పూజా మందిరం చూడండి. సో పూజా మందిరం ఎంట్రన్స్ చూసుకుంటే మొత్తం కూడా ప్యానలింగ్ చేయడం జరిగింది. ఇది బెడ్రూమ్ ఎంట్రన్స్. ఈ బెడ్రూమ్ ఎంట్రన్స్ కూడా ప్యానలింగ్ చేసేసాం మొత్తం. సో ఇప్పుడు మనం పూజా మందిరంలోకి ఎంటర్ అవుదాం. సో మనం ఇది బయటికి తీసుకోవచ్చు. ఇది పూజా మందిరం. ఇది మనం ఇటువైపు ఈస్ట్ వాల్ వైపు చూసుకుంటే సాయిబాబా గారి డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము. లెఫ్ట్ అండ్ రైట్ అనేది షెల్ఫ్స్ ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ కూడా మనం స్మాల్ షెల్ఫ్ అనేది ప్రొవైడ్ చేసి బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. సో పటాలు పెట్టుకోవడానికి తగ్గట్టుగా ప్లేస్ అనేది అరేంజ్మెంట్ చేసాము. అండ్ ఈ మొత్తం కూడా ఇక్కడ అంతా టైల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ టైల్స్ పైన చూసుకుంటే సీలింగ్ కూడా డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఇది శ్రీచక్రం అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ పూజా మందిరం తర్వాత దీన్ని ఆనుకొని ఉన్నది మన బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అండి. కిచెన్లోకి ఎంట్రన్స్ అన్నమాట ఇది. సో ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ చూడండి, ఫ్రంట్ నుంచి చూసుకుంటే ఇక్కడ కూడా డైమండ్ గ్లాస్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా నీట్ లుక్ వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశాము. అండ్ ఇక్కడ డబల్ కౌంటర్ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇచ్చాము. సో that ఇక్కడ ఏం వర్క్ చేస్తున్నా కానీ ముందు వాళ్ళకి ఎవరికి కనిపించదు అనమాట. దీని స్పెషాలిటీ ఇది. సో ఇప్పుడు మన కిచెన్లోకి ఎంటర్ అవుతే బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి అటాచ్ అవుతూ ఇక్కడ కిచెన్ క్రాకరీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. హెడ్ లెవెల్ యూనిట్ చూసుకుంటే మొత్తం కూడా బ్లాక్ ప్రొఫైల్ ఇచ్చామండి. సో దాంతో ఈక్వల్గా మనం ఇక్కడ టైల్స్ ఇవి సజెస్ట్ చేసాము కస్టమర్కి. అండ్ బాటంలో చూసుకుంటే ఇక్కడ అంతా కూడా నానో గ్రానైట్ అనేది యూజ్ చేయడం జరిగింది. సూపర్గా వచ్చింది లుక్. అండ్ ఇక్కడ మనం ప్యాంట్రీ యూనిట్ ఇచ్చాము కార్నర్లో స్టోరేజ్తో. అండ్ బాటమ్ అంతా ఇలా స్టోరేజ్ ఇచ్చి ఇక్కడ విక్కర్ బాస్కెట్కి సంబంధించిన స్టోరేజ్ ఇచ్చాము. అండ్ పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. ఇదంతా కూడా acrylic finish. Three side loft coverage ఇచ్చాము. అండ్ దీనికంతా కూడా ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇలా ఇచ్చామండి. టోటల్గా ఈ కిచెన్లో మొత్తం కూడా మంచి లైటింగ్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ కూడా హెడ్ లెవెల్ ప్రొఫైల్ అనేది ఇచ్చాము. అండ్ ఇక్కడ స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము, ఎందుకంటే ఇక్కడ చిమ్నీ వస్తుంది కాబట్టి స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము గ్లాస్లో. అండ్ ఇక్కడ కూడా ఆర్ఓకి కూడా profile light profile glass doors ఇచ్చాము.
నెక్స్ట్ బాటంలో స్టోరేజ్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ మనం కట్లరీ, టాండమ్ బాస్కెట్ సెటప్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ సిలిండర్ పెట్టుకోవడానికి ప్లేస్ వదిలేసాము. అండ్ ఇక్కడ ఒక బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ కూడా రైస్ బ్యాగ్ పుల్అవుట్కి స్టోరేజ్ అనేది ఇచ్చామండి. ఓవరాల్గా కిచెన్ ఇదండి, చాలా బాగుంది కదా కిచెన్. దీని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇందాక చెప్పినట్టుగా మనకి పూజా మందిరం పక్కన వచ్చింది. ఈ మాస్టర్ బెడ్రూమ్ డోర్కి కూడా మొత్తం యాక్రిలిక్ ఫినిష్తో లామినేషన్ చేయడం జరిగిందండి. చూడండి ఎంత లైటింగ్ వస్తుంది. యాక్రిలిక్ చాలా లైటింగ్ అండ్ మంచి షైనీ ఉంటుందండి. అండ్ ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. ఈ డ్రెస్సింగ్ యూనిట్లో చూసుకుంటే ఇక్కడ డి షేప్డ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసాం. బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ ఇచ్చాము ఇలా. సో సైడ్ నుంచి లైటింగ్ ప్రొవైడ్ చేయడం వల్ల ఆ లైటింగ్ మన మొహం మీద పడి మంచిగా కనిపిస్తాం అన్నమాట ఇక్కడ. అండ్ లెఫ్ట్ సైడ్లో స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. బాటంలో కూడా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ఇలా సీటింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కూర్చొని మనం డ్రెస్సింగ్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని మనం లోపలికి ఇలా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చాం. అండ్ దీని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇది ప్రొవైడ్ చేసామండి. మొత్తం కూడా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ఇచ్చాము. సూపర్ లుక్ వచ్చింది. అండ్ ఇక్కడే మనం వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇది వెస్ట్ వాల్ వార్డ్రోబ్ అండి. సో మొత్తం కూడా అరిస్టో గ్లాస్ స్లైడింగ్ ఇచ్చాం. త్రీ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇది. సో మనం ఓపెన్ చేయంగానే సెన్సార్ లైటింగ్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. అండ్ ఇన్సైడ్ కూడా మొత్తం కూడా యాక్రలిక్ ఫినిష్ ఇవ్వడం జరిగిందండి. ఇది secret lockers. And loft storage ఇలా ప్రొవైడ్ చేసాం. లాఫ్ట్ నుంచి ఇలాంటి సెన్సార్ లైటింగ్, అంటే బేసిక్గా ఈ అరిస్టోకి ఇట్లా సెన్సార్ లైటింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా ఉంటే ఇలాంటివి ట్రై చేయొచ్చు. సో క్లోజ్ అవ్వగానే లైట్ ఆఫ్ అయింది. అండ్ ఇక్కడ సింపుల్ టీవీ యూనిట్ ఇచ్చామండి. ఇది కూడా మొత్తం యాక్రిలిక్ ఫినిష్. అండ్ ఇక్కడ ఒక స్టడీ యూనిట్ ఇచ్చాము, బుక్ ర్యాక్ ఇది, అండ్ ఫోల్డింగ్ టేబుల్ ఇది. సో మొత్తం కూడా ఇక్కడ హ్యాంగింగ్ స్టోరేజ్, అంటే యూజ్డ్ క్లాత్స్ హ్యాంగ్ చేసుకోవడానికి స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ ఇందులోనే ఈ కాట్ చూసుకుంటే చాలా బాగుంది కదా. సో ఇది కూడా చాలా నీట్ లుక్ వచ్చేసింది ఈ రూమ్లో ఓవరాల్గా. నెక్స్ట్ దీని తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం అండి. సో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి, గెస్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ వ్యానిటీ ఏరియా వస్తుంది. వ్యానిటీ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాం విత్ లైటింగ్ ప్రొవిజన్. నెక్స్ట్ ఇక్కడ వ్యానిటీ చూసుకుంటే ఇది నార్త్ వాల్కి వచ్చిందండి. సో వెనకాల బాత్రూమ్ ఉంటుంది. సో దీనికి మనము డబ్ల్యూపీసీ లోవర్స్ అనేవి మొత్తం కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసాము. అండ్ అందులో నుంచి లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇట్లా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ సెంటర్లో చూసుకుంటే ఇక్కడ ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఇలా కలర్స్ చేంజ్ అయిపోతాయి టచ్ చేస్తే. అండ్ బాటంలో వ్యానిటీ బాక్స్ చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఎందుకు ఇలా కార్నర్ కట్ చేసామంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వెళ్ళే వాళ్ళకి షార్ప్గా ఏమి తగలకుండా ఇలా రౌండ్ కార్నరింగ్ చేయడం జరిగింది. ఇది స్టోరేజ్ అనమాట. దీని తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ కూడా మొత్తం కూడా ప్యానలింగ్ చేయడం జరిగింది యాక్రిలిక్ ఫినిష్తో. సో లోపలికి ఎంటర్ కాగానే ఇదంతా బ్లూ థీమ్ అండి ఇక్కడ మొత్తం. సో ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలాంటి మనం మనకి ఇలాంటి డిజైన్ ఇవ్వడం వల్ల చాలా లుక్ వచ్చింది. అండ్ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనం అరిస్టో స్లైడింగ్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఇది కూడా చూడండి బాగుంది కదా, చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఇంతకుముందు వీడియోస్లో వాడాం మనం. అండ్ ఇక్కడ చూస్తే ఓపెన్ చేయగానే సెన్సార్ లైటింగ్ వచ్చింది. మొత్తం కూడా ఇన్సైడ్ కూడా అక్రిలిక్ ఫినిష్ ఇవ్వడం జరిగింది. ఇక్కడే మనకి విండో కూడా వచ్చిందండి. ఈ విండోని కూడా మనం యాక్సెస్ చేయడానికి ఇక్కడ త్రీ స్లైడ్స్ ఒకవైపు వెళ్ళేటట్టు మనం మెకానిజం యూజ్ చేయడం జరిగింది. దీనివల్ల మనం ఈ విండోని కూడా యాక్సెస్ చేసాము. ఈ విండోకి బ్లైండ్ అనేది ఇలా సపోర్ట్ ఇచ్చామండి. సో బ్లైండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ సీటింగ్ లాగా చేసాము. బాటంలో మొత్తం డ్రా స్టోరేజ్ ఇవ్వడం జరిగిందండి. సో దీన్ని మళ్ళీ మనం సేమ్ ఇదే ప్లేస్లోకి మనం క్లోజ్ చేయొచ్చు. ఓవరాల్గా మనకి ఇట్లా క్లోజ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మనం డ్రెస్సింగ్ ప్రొవైడ్ చేసాం, డ్రెస్సింగ్ విత్ స్టోరేజ్. సో సింపుల్గా ఇలా ఇచ్చేసాం అనమాట. బాటంలో ఒక చిన్న డ్రా ఇచ్చేసాము. అండ్ ఇక్కడ బ్లైండ్స్ చూస్తే ఇలా ప్రొవైడ్ చేసామండి ఇక్కడ ఉన్న విండోకి. సో దీన్ని మనం బ్లైండ్ అంటే తెలుసు కదా, ఇలా మనం పుల్ చేస్తే ఇలా పైకి వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ కార్నర్లో వచ్చేసి హ్యాంగింగ్ లైటింగ్కి ప్రొవిజన్ ఇలా ఇచ్చామండి. చాలా లుక్ వచ్చింది చిల్డ్రన్ బెడ్రూమ్. నెక్స్ట్ దీని తర్వాత highlight guest bedroom. So guest bedroom వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్కి ఆపోజిట్లో ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఇది కూడా మొత్తం కూడా ప్యానలింగ్ చేయడం జరిగింది ఎంట్రన్స్. అండ్ ఈ డోర్కి కూడా అక్రిలిక్ ఫినిష్తో ప్యానలింగ్ చేయడం జరిగిందండి. అండ్ ఇన్సైడ్లోకి ఎంటర్ కాగానే మనకి వెస్ట్ వాల్కి మళ్ళీ ఇక్కడ అరిస్టో వార్డ్రోబ్ స్లైడింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది.
సో ఓవరాల్గా ఇదన్నమాట. ఇక్కడ కూడా మొత్తం కూడా యాక్రలిక్ ఫినిషే యూజ్ చేయడం జరిగింది లోపల కూడా మొత్తం. సో ఇన్ జనరల్లీ ఇన్సైడ్ వచ్చేసి ఇన్నర్ లామినేట్ వాడతారు. ఇక్కడ కస్టమర్ ప్రిఫరెన్స్ ఏంటంటే లోపల కూడా యాక్రలిక్ ఫినిష్ అనమాట. సో పైనుంచి లాఫ్ట్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బుక్ ర్యాక్ ఇచ్చాము. బుక్ ర్యాక్లో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము, హైడ్రాలిక్ సెటప్. అండ్ ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ నుంచి ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ ఇచ్చేసాము. సో ఇక్కడ స్టడీ ఫోల్డింగ్ స్టడీ యూనిట్ ఇచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈస్ట్ వాల్కి వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. డ్రెస్సింగ్ యూనిట్లో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాం. సో ఇక్కడ ఆల్రెడీ బిల్డర్ ఇచ్చిన స్విచ్ బోర్డ్ ఉంది. ఈ స్విచ్ బోర్డ్ని అరేంజ్మెంట్ ఇలా చేసామండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. అండ్ ఇక్కడనే మనం హ్యాంగింగ్ క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ ఇచ్చాము. సో ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇదేనండి మన three B H K interior video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ కోసం నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.